Hi friends, welcome to back my channel.
ప్రపంచంలోనే అతి డబ్బున్న వారి జాబితాలో ముఖేష్ అంబానీ ఉన్నారు మరియు దుబాయ్ షేక్ కూడా ఉన్నారు. వీళ్ళ ప్రతి కదలికలోనూ విలాసాలు, సౌకర్యాలు కనిపిస్తూనే ఉంటాయి. అనేక సార్లు వార్తలుగాను తెలుస్తూనే ఉంటాయి. ఇద్దరు ప్రపంచంలోనే అత్యంత ధనవంతుల జాబితాలో ముందుంటారు. మరి వీళ్ళిద్దరిలో ఎవరు ధనవంతులు? ఈ ప్రశ్న చాలాసార్లు వినిపిస్తూనే ఉంటుంది. ఈ రోజు ఈ వీడియోలో ఈ విషయాలు డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దాం. సంతోష్. ప్రపంచంలో కుబేరుల్లో ముఖేష్ అంబానీ ఒకరు. తను ప్రతి గంటకి తొంభై కోట్ల రూపాయలు డబ్బు సంపాదిస్తూ ఉంటారు. ప్రతి సెకండ్ తన అకౌంట్లో డబ్బులు పడుతూ ఉంటాయి. ఉదాహరణకి తన జోబు నుంచి రెండు వేల నోటు కింద పడిపోయింది అనుకోండి, తన వంగి ఆ నోటు తీసుకునే సెకండ్లలోపే తన జోబులోకి నలభై వేల రూపాయల ఆదాయం వచ్చి చేరుతుంది. ఇక దుబాయ్ షేక్ గురించి మాట్లాడుకుంటే తన డబ్బులు నీళ్ళలా ఖర్చు పెడతాడు. వీళ్ళ మెరుపుల ముందు సినిమా స్టార్స్ కూడా వెలవెలలాడిపోవాల్సి. అయినా సరే ఈ రోజు ఈ వీడియోలో వీళ్ళిద్దరిలో ఎవరు ధనవంతులో తెలుసుకోబోతున్నాం. నెంబర్ వన్, డబ్బులు. రెండు వేల ఇరవై ఒకటిలో ప్రకటించిన ఫోర్బ్స్ జాబితా ప్రకారం ముఖేష్ అంబానీ దగ్గర ఎయిటీ ఫైవ్ బిలియన్ డాలర్ల డబ్బు ఉంది. అదే సమయంలో దుబాయ్ షేక్ల వద్ద ఎంత మొత్తం లెక్కల్లో డబ్బు ఉందన్నది ఇప్పటి వరకు తెలియదు. ఒకసారి ఫోర్బ్స్ పత్రిక దుబాయ్ షేక్ దగ్గర ఎయిటీన్ బిలియన్ డాలర్ ఆదాయం ఉందని తెలిపింది. కానీ దుబాయ్ షేక్ ఈ వార్త నిజం కాదని కొట్టిపారేశాడు. పత్రికలో ప్రకటించిన దానికి పదింతల సంపద ఉందని ప్రకటించాడు. ఇక అప్పటి నుంచి ఫోర్బ్స్ పత్రిక ఇంగ్లీష్ జాబితాలో దుబాయ్ షేక్ పేర్లను ప్రకటించడమే మానేసింది. Number two, car collection. Mukesh Ambani కార్ల కలెక్షన్ గురించి చెప్పాలంటే తన యాంటీలియా అపార్ట్మెంట్ లోని నూట అరవై లగ్జరీ కార్స్ ఉంటాయి. ప్రపంచంలోనే అనేక రకాల కార్లు ఇందులో కనిపిస్తూ ఉంటాయి. కార్ల లిస్టులో అత్యంత ఖరీదైన ఏడున్నర కోట్ల రోల్స్ రాయ్స్ కారు కూడా ఉంది. నాలుగు కోట్ల విలువ చేసే మర్సిడీస్ స్టార్ ఎస్ఎల్ఎస్ కారు, ఎనిమిదిన్నర కోట్ల బిఎండబ్ల్యూ, ఆరు కోట్ల ఆస్టన్ మార్టిన్, ఇరవై ఐదు కోట్ల వ్యానిటీ వ్యాన్ కూడా ఉంది. యాంటీలియా అపార్ట్మెంట్ లో కార్ల పార్కింగ్ కోసమే సిక్స్ ఫ్లోర్స్ కట్టారు. దుబాయ్ షేక్ కార్ల గురించి చెప్పాలంటే వారింటి దగ్గర కూడా వందకు పైగా కార్లుంటాయి. Rolls Royce Phantom, Rolls Royce Ghost, Bentley Flying Spur, Mercedes, B M W, Volvo లాంటి ఖరీదైన కార్లు ఉంటాయి. వంద కార్లు కూడా దుబాయ్ షేక్లకు తక్కువనే చెప్పాలి. పైగా తన కార్లలో సగం కార్లకు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారంతో తాపడం చేయించారు. వజ్రాలతో పొదిగిన కార్లు వజ్రాలతో పొదిగిన కార్లు కూడా వారి దగ్గర ఉన్నాయి. ఆ కార్స్ కి నెంబర్ ప్లేట్స్ కూడా అరుదైనగా ఉంటాయి. పైగా ఖరీదైన వ్యవహారంతో కూడినవి. తనకు నచ్చిన ఆ నెంబర్ ప్లేట్ కోసం రెండు కోట్లు కూడా ఖర్చు పెడతారు. Number three, houses, yachts, private jet. Mukesh Ambani ఇల్లు చాలా ఖరీదైనది. ఆ ఇంటి విలువ పద్నాలుగు వేల కోట్ల కన్నా ఎక్కువనే చెప్పాలి. ఇంత పెద్ద ఇంట్లో ఆరంతస్తులు కేవలం కార్ల పార్కింగ్ కోసమే కట్టించారు. ఈ ఇంట్లో ఒక విశాలమైన స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. ఒక ఆలయం కూడా ఉంటుంది. అద్భుతమైన సినిమా హాల్ కూడా ఉంది. జిమ్ తో పాటు హెలిపోర్ట్ కూడా ఉంటుంది. ఇంత పెద్ద ఇంట్లో కేవలం నలుగురు మాత్రమే ఉంటారు. ఈ ఇంట్లో ఈ నలుగురు కోసం ఆరు వందల మంది పనిచేస్తారు. ఇంకా ముఖేష్ అంబానీకి చాలా వేల కోట్ల విలువ చేసే చాలా ఇల్లున్నాయి. దుబాయ్ షేక్ల గురించి చెప్పాలంటే వీళ్ళ దగ్గర త్రీ హండ్రెడ్ మిలియన్ డాలర్లు విలువ చేసే ప్యాలెస్ ఉంది. ఇందులో వారి రాయల్ ఫ్యామిలీ నివసిస్తుంది. ఈ ఇంట్లో స్విమ్మింగ్ పూల్, హాల్, లైబ్రరీతో పాటు ప్రైవేట్ జూ కూడా ఉంది. ఈ జూలో దుబాయ్ షేక్ల పిల్లలు సింహాలతో కలిసి ఆడుకునే వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి.
ఈ వీడియో పూర్తిగా చూసినందుకు thanks friends. అంతేకాకుండా ఇంకా ఇన్ఫర్మేషన్ వీడియోస్ కావాలంటే ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.